పోలీసింగ్లో వేగవంతంగా మెరుగైన సేవలు అందించేందుకు కృత్రిమ మేధ ఎంతో ఉపయోగపడుతుందని IG శ్రీకాంత్ తెలిపారు. దేశంలోనే తొలిసారిగా రాష్ట్రంలో పోలీస్ AI హ్యాకథాన్ నిర్వహించామన్నారు. కేసుల విచారణలో పోలీసులకు కీలకమైన 8 అంశాల్లో ఏఐను ఉపయోగించుకునేందుకు 53 బృందాలు పనిచేస్తున్నాయన్నారు. AI ద్వారా పోలీసింగ్లో అత్యుత్తమ సేవలను అందిస్తామంటున్న IG శ్రీకాంత్తో మా ప్రతినిధి వీరాంజనేయులు ముఖాముఖి.
విద్య, వైద్యం, సంగీతం, సినిమా ఇలా ఏ రంగంలో చూసుకున్నా ప్రస్తుతం వినిపిస్తున్న పేరు ఏఐ. ఈ కృత్రిమ మేధాన్ని ఉపయోగించి నేరాల కట్టడికి, అదేవిధంగా పరిష్కారం కాని అనేక కేసులను పరిష్కరించేందుకు ప్రత్యేక దృష్టి పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే దేశంలోనే మొదటిసారిగా ఏపీ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో 3 రోజుల హ్యాకథాన్ జరుగుతుంది. నిర్వహణ కూడా IG శ్రీకాంత్ గారు చూసుకుంటున్నారు. ప్రస్తుతం మనతో IG శ్రీకాంత్ గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ హ్యాకథాన్ సంబంధించిన మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ చెప్పండి, దేశంలోనే మొదటిసారి ఈ ఏఐ హ్యాకథాన్ మన పోలీసులు నిర్వహిస్తున్నారు. అసలు ప్రధానంగా ఈ యొక్క హ్యాకథాన్ లక్ష్యం ఏంటి?
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మొత్తం టెక్నాలజీ అంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు నడుస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి ఇన్వెస్టిగేషన్లో అయితేనేమి, అదేవిధంగా ఇతర అడ్మినిస్ట్రేషన్లో అయితే కానీ ఎటువంటి సమస్యలు ఉన్నాయో వాటికి ఏఐ ద్వారా త్వరితగతిన పరిష్కారం ఎలా విధంగా కనుక్కోవాలని చెప్పి ఈ ఏఐ హ్యాకథాన్ని దేశంలోనే ప్రప్రథమంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి చాలా ఊహించని దానికంటే ఎక్కువ స్పందన వచ్చింది. 53 టీమ్స్ దీంట్లో ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తున్నారు. యాక్చువల్గా 164 టీమ్స్ రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ హ్యాకథాన్లో సొల్యూషన్ కోసం మనం ప్రయత్నిస్తున్నాము. దీని తర్వాత దీన్ని ప్రొడక్షన్ స్టేజ్లోకి తీసుకువెళ్ళి స్కేలప్ చేసి పోలీస్ శాఖ మొత్తానికి దీన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా పరిశీలిస్తున్నాం. ఇది ఒక్కసారి కనుక ఇంప్లిమెంట్ జరిగితే పోలీసు శాఖలోనే ఇన్వెస్టిగేషన్లో కానీ లేకపోతే పోలీస్ డెలివరీ సర్వీస్ డెలివరీలో కానీ పెను మార్పులు సంభవిస్తాయి. ఇది దేశం మొత్తానికి కూడా ఒక ఆదర్శప్రాంతంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ తయారవడానికి అవకాశం ఉంది.
8 యూజ్ కేసెస్ అంటున్నారు. ఆ ప్రధానమైన ఆ 8 యూజ్ కేసెస్ ఏమేంటి, వాటి మీద ఎలా దృష్టి సారించారు?
ఈ 8 యూజ్ కేసెస్లో ముఖ్యంగా మన దగ్గర CCTNS data, crime and criminal tracking network system మీద డేటా ఉంది. ఆ డేటాను ఉపయోగించి ఏ విధంగా ఏఐని ఉపయోగించి ఆ డేటాలో నుండి మనకు కావాల్సిన సమాచారాన్ని త్వరితగతిన ఏ విధంగా సంపాదించడం ఉంది. అదేవిధంగా మనకి ఎమర్జెన్సీ రెస్పాన్స్ నుండి డయల్ 112 ఉంది. దాని నుండి వస్తున్నప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి దాంట్లో ఒక కాల్ రిసీవర్ తీసుకొని దాని మీద ఆ సమాచారాన్ని ఫీల్డ్లో ఉన్న స్టాఫ్కి అందజేయడం జరుగుతుంది. అలా కాకుండా ఆటో కోపైలట్లో ఆ సమాచారాన్ని తీసుకోవడం వలన ఎటువంటి పొరపాట్లు జరగకుండా చాలా త్వరితగతిన చేసే అవకాశం ఉంది. ఆ సమస్యకు పరిష్కారం ఎట్లా కనుక్కోవాలని చెప్పి ఈ 8 యూజ్ కేసెస్ని 8 IPS officers design చేయడం జరిగింది. గవర్నమెంట్లో కూడా ఇంచుమించు ఇటువంటి సమస్యలే గవర్నమెంట్ ఇతర డిపార్ట్మెంట్స్లో కూడా ఉన్నాయి. ఈ సొల్యూషన్ ఇతర డిపార్ట్మెంట్స్ కూడా ఎక్స్టెండ్ చేయడానికి అవకాశం ఉంది. సో ఓవరాల్గా సిటిజన్స్కి గవర్నమెంట్ సర్వీసెస్ డెలివరీ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
సార్, గతంలో చూసుకుంటే దొంగతనాలు, చోరీలు జరిగేవి. కానీ ఈ మధ్యకాలంలో అన్నీ కూడా ఆన్లైన్ మోసాలు, సైబర్ మోసాలు ఎక్కువైనాయి. ఈ కట్టడికి ఈ ఏఐ ఎంతవరకు ఉపయోగపడే అవకాశం ఉంది?
ఇప్పుడు ఈ విధమైన సైబర్ క్రిమినల్స్ ఎవరైతే ఉన్నారో డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్స్ ద్వారా, డిఫరెంట్ సోషల్ మీడియా యాప్స్ ద్వారా వాళ్ళు మనల్ని అప్రోచ్ అవుతూ ఉంటారు విక్టిమ్స్ని. సో అప్రోచ్ అవుతున్నప్పుడు ఇండివిజువల్గా ఇది ఎక్కడి నుంచి జరుగుతున్నాయి, ఇవి మన దగ్గర చాలా డేటా వస్తుంది. వాళ్ళు ఒక నెంబర్ మారిస్తే ఇంకొక నెంబర్ బ్లాక్ చేస్తే ఇంకో నెంబర్ నుండి చేస్తూ ఉంటారు. సో వీటన్నింటినీ కూడా ఇంత హ్యూజ్ డేటాని కనుక మనం ఏఐ ద్వారా విశ్లేషిస్తే వీరి ప్రొఫైలింగ్ చేయొచ్చు. ఈ ప్రొఫైలింగ్ చేయడం ద్వారా మొత్తం ఏఐని కనుక ఉపయోగించినట్టయితే ఈ లెటర్ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ తరపు నుండి లెటర్స్ని బ్యాంక్స్ పంపించడానికి కానీ, బ్యాంకులు వాటిని విశ్లేషించి ఇమీడియట్గా వెనక్కి తీసుకురావడానికి కానీ, డబ్బుల్ని బ్లాక్ చేయడానికి కానీ చాలా సెకండ్స్లోనే ఈ పరిస్థితి జరిగే అవకాశం ఉంది. సైబర్ క్రిమినల్స్ని తప్పకుండా ఈ ఏఐని ఉపయోగిస్తే అరికట్టడానికి అవకాశం ఉంది.
పోలీసులు నిబద్ధతతో పనిచేస్తున్నప్పటికీ కేసులు పెరుగుతూ ఉన్నాయి, పెండింగ్ కేసులు, నేరాలు కూడా అక్కడక్కడ పెరుగుతున్నాయి. వీటిని కట్టడికి అంటే మన దగ్గర సిబ్బంది పరిమిత సంఖ్యలో ఉండటం వల్ల కూడా వాళ్ళ మీద ఒత్తిడి కూడా ఎక్కువ ఉంటుంది. ఈ ఏఐ రావటం వల్ల సిబ్బంది మీద కూడా ఒత్తిడి తగ్గే అవకాశం ఉంటుందా?
ఏఐ రావడం వల్ల తప్పనిసరిగా సిబ్బంది మీద ఒత్తిడి తగ్గడానికి అవకాశం ఉంది. ఎందుకంటే టెక్నాలజీ అనేది ఫోర్స్ మల్టిప్లైయర్ అవుతుంది. ఒక వ్యక్తి చేసే 10 మంది చేసే పని ఇప్పుడు టెక్నాలజీ పరంగా ఒకళ్ళే చేయడానికి అవకాశం ఉంటుంది. సో డెఫినెట్గా వాళ్ళ మీద ఒత్తిడి తగ్గుతుంది.
చివరిగా ఈ హ్యాక్థాన్కి సంబంధించి మొత్తం ఐపీఎస్ కావచ్చు, ఇతర ఉన్నతాధికారులు కావచ్చు, మొత్తం ఎంతమంది ఈ హ్యాక్థాన్ పనిచేస్తున్నారు? అదేవిధంగా ఈ హ్యాక్థాన్ ద్వారా ప్రభుత్వానికి ఏదైనా అంటే నివేదిక లాంటివి సమర్పించనున్నారు?
తప్పకుండా ఇది సుమారు 30 మంది ఐపీఎస్ ఆఫీసర్స్ ఇది వెనకాతల మొత్తం పనిచేయడం జరుగుతుంది. ఇది కాకుండా సుమారు ఒక 100 స్టూడెంట్స్, ఇంటర్న్స్ కూడా దీనికి ఈ డేటాను తయారు చేయడం, సింథసైజ్ డేటాని వాళ్ళకి టీమ్స్కి అందజేయడం కూడా జరుగుతుంది. సో దీంట్లో వచ్చిన సొల్యూషన్స్ని బట్టి మొత్తం ప్రభుత్వానికి కూడా ఒక నివేదిక సమర్పించి ఏఐని మరింత విస్తృతంగా పోలీసులోనే కాకుండా ఇతర శాఖల్లో కూడా ఏ విధంగా ఉపయోగించుకోవచ్చో పరిశీలించే అవకాశాలని ప్రభుత్వానికి సమర్పిస్తాం.
ప్రభుత్వం ఆదేశాల మేరకు 3 రోజుల హ్యాక్థాన్ నిర్వహిస్తున్నామని, ఇంజనీరింగ్ విద్యార్థులు అదేవిధంగా ప్రముఖ సంస్థలు సమర్పించే ఈ యొక్క హ్యాక్థాన్లో వాళ్ళ యొక్క ప్రాజెక్టులను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఉత్తమమైన వాటిని ప్రభుత్వం అమలు చేసే విధంగా, అదేవిధంగా పోలీస్ శాఖలో చక్కటి ఫలితాలు సాధించేందుకు కూడా ఇది ఉపయోగపడుతుందని కూడా శ్రీకాంత్ చెప్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Guntur జిల్లా.